బ్లౌజ్ సూపర్, బ్యాక్ ఇంకా సూపర్. ఉదయ్ గాడికి ఎక్కడా పిసికేసుకుంటున్నాడు ఉదయ్ శర్మ. సారీ, మీరు చాలా మంచి వాళ్ళు శ్రీ. అవునండి, బయటికి చెడ్డదానిలాగా ఊరికి అక్షింతలు వేస్తూ ఉంటాను కానీ మనసంతా బంగారం. అసలు ఈ వెన్నపూసని ఎవరు గుర్తుపట్టరే, చిచ్చి ఎవరు గుర్తించట్లేదే. మనన్ మూవీ చూద్దామా శ్రీ? మనన్ మూవీ అది మూవీ వచ్చిందారా? మధ్యలో ఏమన్నా తప్పుడు మాట ఏమన్నా మాట్లాడానా నేను? బ్యాక్ లావ్ అయిందా? దా వచ్చి తీయి. నాకు కొవ్వు ఎక్కువని అందరికీ తెలుసు. మళ్ళీ అక్కడ లావుగా ఉంది ఇక్కడ లావుగా ఉంది అంటే ఒళ్ళంతా బలుపో బలుపని చెప్పు. అయితే వేదాంత్ రెడ్డిగా ఇప్పేసిన తర్వాత నా జాకెట్ పంపిస్తే వాష్ చేసి ఇస్త్రీ చేసి పంపించి మళ్ళీ. సూపర్గా ఉన్నాం. ఎండలా చేతికి ఏమో గీసుకుంది, ఏమైందో మేడం? ఇది చేతికి ఏమో గీసేసుకుంది కాదురా, ఇది టాటూ. టాటూ సూదిచ్చుకుని గీసేశారు, సూదిచ్చుకుని గీసేస్తే ఇలా టాటూ అయిపోయింది అది. స్పెషల్ ఇంటర్వ్యూ ఇవ్వండి హరీష్. నేను చెన్నైలో ఉన్నాను కదా, అందుకనే ఇవ్వట్లేదు. బేసిక్గా ఆంధ్ర పాలిటిక్స్ పొలిటికల్ ఛానల్స్ కొన్ని అడుగుతున్నాయి, అంటే ఇది కాదు, అంటే టీవీలో వచ్చే ఛానల్స్ కాదు, యూట్యూబ్ ఛానల్స్ అడుగుతున్నాయి. మనకి టీవీ ఛానల్స్ అడిగేంత గుర్తులు దమ్మున్న ఛానల్స్ ఎవరు ఏవి లేవు. 24 గోల్డ్ మీ సపోర్ట్ మొత్తం జగన్ అన్నకి. నో పాలిటిక్స్ నో, అది సీరియస్ సబ్జెక్ట్. ఇలా ఫన్నీగా ఉన్నప్పుడు అస్సలు మాట్లాడలేను. లాండ్రీ ఉందిలే, వాష్ చేస్తా. అంతకు మించి అదృష్టం ఏముంటుంది వేదాంత్ రెడ్డి. ఇది ఒకటే పంపించినా మొత్తం అన్ని పంపించేనా, వాష్ చేసి ఇచ్చేయి. చీరలు నాకు రిప్లై ఇవ్వకపోతే గోపి చెవి మెలిపెట్టి మొట్టికాయ మొట్టుతాయి అనుకున్నావు. మేడం మీతో ఒక సెల్ఫీ ప్లీజ్. నేను సెల్ఫీ ఇచ్చే అంత లేదురా బేసిక్గా. నేను after all a normal lady who is having hell lot of guts. అదిదా ఉన్మ.
నో, అలాంటివన్నీ చదవం మేము. పొద్దున్నేమో ఓ జాగింగ్ 2 గంటల సేపు ఎక్కడ పాప 4:30కి లేచి, ఇలాంటి ఏదో తప్పుగా అనుకోకంటారు, 4ంటికి అని చెప్తున్నాను రా దాని అర్థం. 4:30కి లేచి బ్రష్ చేసుకుని వేడి నీళ్ళలో తేనె నిమ్మరసం వేసుకుని పిండుకుని తాగేసి చక్కగా మొహానికి పౌడర్ రాసేసుకుని, ఎందుకంటే జాగింగ్ చేసేటప్పుడు నాకే ఫ్రెష్గా స్మెల్ రావాలన్నమాట. పక్కన వాళ్ళ గురించి నేను ఆలోచించను, నాకు నేనే ఫ్రెష్గా రావాలన్నమాట. డ్రెస్ చేంజ్ చేసుకుని జేబులో ఒక కవర్ పెట్టుకుంటా. ఏం కవర్ అనుకుంటున్నారు? అక్కడ మళ్ళీ దేవుడికి బోల్డని పువ్వులు కనబడతా ఉంటాయి మధ్యలో జాగింగ్ చేసేటప్పుడు. లాస్ట్ రౌండ్ వచ్చేటప్పటికి మొత్తం దేవుడికి ఆ కవర్ నిండా పువ్వులు కోసుకుని వచ్చేసుకుంటాను అనమాట. మధ్యలో కూరగాయలు, పాల ప్యాకెట్లు అన్నీ నేనే తెచ్చుకుంటాను తెలుసా. అంత ఇంతకీ ఎందుకు చెప్పానంటే జాగింగ్ గురించి 1.5 అవర్ జాగింగ్ చేసిన ఏ మూల తగ్గలేదురా అయ్యా అయ్యా. శ్రీ, నువ్వు ఈ శారీలో చాలా బాగున్నావు. నేను ఏ శారీలో అయినా బాగుంటాను, ఈ శారీలోనే ఏంటి, అన్ని శారీస్లో బాగుంటాను. శారీలో సూపర్ ఉంటారు. అయ్యా అయ్యా ఇదే చెప్తున్నారు. ఏ ఈ కలర్లో గులాబ్ పువ్వులా ఉన్నానా? మీ మనసు గోల్డ్ అండి బాబు, గోల్డ్ కన్నా ఎక్కువ వాల్యుబుల్ నా గుండె. ఎందుకంటే అది చాలా ప్యూర్, ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఎవరికంటే వాళ్ళకి దొరకదు. ఇప్పుడున్న అమ్మాయిలకి నిజంగా ప్యూర్ గోల్డ్ లాంటి మనసు లేదు, అంత కమర్షియల్ మనసు.